భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి ప్రాధాన్యం ఇవ్వబోతోంది అనే చర్చ ప్రస్తుతం నడుస్తోంది. రేపొద్దున కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే, కూటమి ప్రభుత్వం కనుక ఏర్పాటు చేస్తే, ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ నుంచి ఆరుగురు పోటీ చేస్తున్నారు. వీళ్లలో కేంద్ర క్యాబినెట్లోకి ఎవరిని తీసుకుంటారు అంటే ప్రధానంగా ఒక ముగ్గురినైనా తీసుకునే అవకాశం ఉంటుంది అనేది. అలాగని పోటీలో ఉన్న వాళ్ళలో ముగ్గురికి అవకాశం ఉంటుందా, పోటీలో ఎంతమంది గెలుస్తారు అనేది ఇక్కడ కీలకం. అయితే గెలిచినా గెలవకపోయినా పదవి దక్కించుకునేది ఎవరు, అలాగే గెలిస్తే ఎవరెవరికి పదవి దక్కుతుంది అనేది ఇక్కడ కీలక పాయింట్. ఎందుకంటే గోదావరి జిల్లాల నుంచి ప్రధానంగా రాజమండ్రి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పురంధేశ్వరి గారికి ఆమె గెలిస్తే కనుక ఖచ్చితంగా కేంద్ర మంత్రి పదవి దక్కుతుంది అనేది. అలాగే రాయలసీమ నుంచి చూసుకుంటే కనుక కిరణ్ కుమార్ రెడ్డి బరిలో ఉన్నారు కాబట్టి ఆయన గెలిచినా సరే ఖచ్చితంగా ఆయనకు కూడా అవకాశం వస్తుంది అనేది. అలాగే టీడీపీ నుంచి చూసుకుంటే కనుక ఎవరికి ఛాన్స్ వస్తుందో నాకు కీలకం. ప్రధానంగా ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి రామ్మోహన్ నాయుడు పేరైతే వినిపిస్తుంది. ఎందుకంటే ఆయన ప్రస్తుతం కూడా సిట్టింగ్ ఎంపీ కాబట్టి రెండు వేల అంత ఫ్యాన్ వేవ్లో కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిచారు కాబట్టి ఈసారి ఆయన గెలిస్తే ఆయనకి అవకాశం ఇస్తారు టీడీపీ తరపున అనేది ఒక ప్రధానంగా జరుగుతున్న ప్రచారం. అలాగే మచిలీపట్నం నుంచి బాలశౌరి గనక గెలిస్తే వరుసగా మూడు సార్లు ఆయన రికార్డు సాధించినట్టు అవుతుంది కాబట్టి, పైగా ఆయన కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కనుక ఖచ్చితంగా ఆయనకు కూడా అవకాశం ఉంటుంది అనేది. అలాగే వీళ్ళందరితో కాకుండా ఈ లెక్కలతో సంబంధం లేకుండా ఎవరికి సీట్ వస్తుంది అంటే ప్రధానంగా నాగబాబు గారి పేరు వినిపిస్తోంది. నాగబాబు గారికి రాజ్యసభ సీట్ ఇచ్చే అవకాశం ఉంటుంది, రాజ్యసభ సీట్ ఇచ్చి ఆయన్ని సత్కరించే అవకాశం ఉంటుందని. అలాగే అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేస్తున్న సుజన్ ఎవరైతే సీఎం రమేష్ ఉన్నారో ఆయన కూడా గెలిస్తే కనుక ఆయనకు కూడా ఈసారి ఖచ్చితంగా క్యాబినెట్లో చోటు దక్కే అవకాశం ఉంది అనే అంచనాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఫైనల్గా చూడాలి ఎవరు గెలుస్తారు, ఎవరికి పదవులు దక్కుతాయి అనేది.